K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. మా K R Engineering and Career Guidance YouTube ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మరి మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియో చేరాలని మన యొక్క తాపత్రయం. మరి ఈ లైక్ల వల్ల, సబ్స్క్రైబర్ల వల్ల మనకు పెద్దగా ఇన్కమ్ అయితే రాదు, కానీ ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మన యొక్క మెసేజ్ చేరాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ లైక్ చేయడం చేయడం జరుగు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి మీరు ఎక్కువ మంది లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మరింత ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. చాలా సులభతరంగా అందరికీ అర్థమయ్యే రీతిలో మనం ప్రతి ఇంజనీరింగ్ ఎంట్రన్స్ సంబంధించిన వివరాలు కావచ్చు, COUNSELLING వివరాలు కావచ్చు, ప్రతి అప్డేట్ మీకు అందించబడుతుంది. కాబట్టి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు లైక్ చేయాలని కోరుతూ, మరి ఇవే కాకుండా మీరు ఒక మంచి అవకాశం కూడా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్లో కూడా మీరు జస్ట్ మీ నెంబర్ నాకు షేర్ చేస్తే గ్రూపు లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఆ గ్రూపు లింక్ ద్వారా మీరు జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఈ కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో మీకు ఎవ్రీథింగ్ క్షణాల్లో మీకు అందించబడుతుంది. ప్రతి అప్డేట్ ఇంజనీరింగ్ సంబంధించి ఓవరాల్గా ఇండియాలో ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వెంటనే అందించబడు. అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తారు. కొంచెం ఓపికతో ఉండండి. కంప్లీట్గా ఈరోజు కొంత లేట్ అయినా పర్వాలేదు, మీ అన్ని ఆన్సర్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసిన తర్వాతనే మనం అందరినీ సాటిస్ఫై చేయడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా తప్పకుండా జాయిన్ అవ్వండి. దీంట్లో జాయిన్ అయ్యి మీ పిల్లలకు ఒక మంచి సీట్ వచ్చేంత వరకు, రెండు వేల ఇరవై ఐదు ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని COUNSELLING కంప్లీట్ అయ్యేంత వరకు కేఆర్ గైడెన్స్ మీకు సంపూర్ణంగా సహకరిస్తుంది. కాబట్టి పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలని కోరడం జరుగుతుంది. దీనిలో జేఈకి సంబంధించింది, EAMCET సంబంధించింది, మిగతా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ సంబంధించిన గ్రూప్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. కాకపోతే మీకు ఆ ఎంట్రన్స్ సంబంధించిన గైడెన్స్ ఇస్తూ, దానికి సంబంధించిన ప్రతి అంశంపై మీకు క్లారిటీ ఇస్తూ, COUNSELLING సమయంలో మీ యొక్క కేటగిరీ ర్యాంకును బట్టి ఏ COUNSELLING కోసమైనా సరే మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ అవకాశం ఉపయోగించుకోండి. ఎందుకంటే పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ దాదాపు ఎవరు ఇవ్వరు. మనం ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా personal web options personal mentorship తీసుకున్న వారికి మాత్రం షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి మనకు ఆల్రెడీ మీకు తెలుసు కేఆర్ గైడెన్స్ మాత్రమే పది లేదా పదకొండున జేఈ రిజల్ట్స్ వస్తాయని చెప్పడం జరిగింది. మరి జనరల్గా ఈ ట్వెల్త్న రిజల్ట్ అనే ఎక్కువ మంది చెప్పారు, కానీ పది పదకొండు మంది మనం మాత్రమే చెప్పగలిగాం. మరి మనం ఊహించినట్టుగానే ఈరోజు జేఈ రిజల్ట్స్ నిన్న నుంచి కొంత టెన్షన్ పడ్డప్పటికీ ఈరోజు రిజల్ట్ ఈవినింగ్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి మన కేఆర్ గైడెన్స్ వరకు అయితే చాలా సంతృప్తికరంగా ఈ యొక్క JEEMAINS ఫలితాలు ఉన్నాయి. మరి మందికి మంచి పర్సంటేజ్ రావడం జరిగింది. మరి చాలా లోయర్ పర్సంటేజ్ కూడా ఇక్కడ రెండు భిన్నాలుగా ఉన్నాయి. మరి మనం JEEMAINS లాంటి ప్రవేశ పరీక్షలో ఇది అత్యున్నతమైన కఠినమైన పరీక్ష కాబట్టి అందరికీ దీంట్లో మంచి పర్సంటేజ్ రావాలని లేదని మనం ముందే చెప్పాం. కానీ వచ్చిన దాంట్లో మంచి పర్సంటేజ్ సాధించిన విద్యార్థులు ఉన్నారు. ముఖ్యంగా మనకు వచ్చిన పర్సంటేజ్లో చాలామంది ఇప్పటికీ గ్రూప్స్లో మీరు చూసి ఉన్నారు, గ్రూప్స్లో షేర్ చేశారు, కొందరు పర్సనల్గా కూడా షేర్ చేసి ఉన్నారు. ఇప్పటికీ నాకు అందిన ఒక సక్సెస్ఫుల్ పర్సంటేజ్ యొక్క వివరాలు మీకు కేఆర్ గైడెన్స్ అందజేస్తుంది. ముఖ్యంగా కేఆర్ గైడెన్స్ గ్రూప్స్లో ఉన్న ఇటు మెంటర్షిప్ గ్రూప్స్లో అటు జనరల్ గ్రూప్స్లో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. మీరు సాధించిన ఈ విజయం మామూలు విజయం కాదు. మరి ఒకవేళ సక్సెస్ కాలేని విద్యార్థులు కూడా మీరు భవిష్యత్తులో మీకు ఏదో ఒక దారి, ఒక మంచి గైడ్ మీకు చేయబడుతుంది. మీరు ఏం టెన్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. దాని గురించి కూడా what next your plan on your percentage, me percentage బట్టి మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీకు ఖచ్చితంగా చెప్పబడుతుంది. కాబట్టి ఎవరు ఏం ఇటు పేరెంట్స్ కానీ అటు స్టూడెంట్స్ కానీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొందరు ఫోన్ కాల్ చేస్తూ ఈవినింగ్ రిజల్ట్ వచ్చిన తప్ప నుంచి ఇప్పటివరకు దాదాపు చాలా కాల్స్ కానీ చాలా వాట్సాప్ మెసేజెస్ కానీ మనం రెస్పాండ్ అవ్వడం జరిగింది. అందుకోసం కొంత లైవ్ సెషన్ కూడా లేట్ అవ్వడం జరిగింది. అందరికీ మనం సమాధానం ఇచ్చిన్నాం. మరి మీరు ఎలాంటి సక్సెస్ కాలేని వాళ్ళు ఎలాంటి నెగటివ్ ఫీలింగ్ తెచ్చుకోవద్దు. మీకు సెషన్ టూ రూపంలో మరొక అవకాశం ఉంది. కొంత దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా మరింత మెరుగైన పర్సంటేజ్ కోసం మీరు ప్రయత్నం చేయండి. మీకు ఏ టైంలో ఎనీ టైంలో ఏ డౌట్ వచ్చినా కేఆర్ గైడెన్స్ మిమ్మల్ని క్లారిఫై చేస్తుంది కాబట్టి దీన్ని అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి కేఆర్ గైడెన్స్లో మనకు ఈరోజు పంపించిన దాంట్లో టాప్ ర్యాంక్ టాప్ విద్యార్థులు మనం ఒకసారి చూసినట్టే ninety nine point nine nine percentage, it is the top percentage. మరి దానికి సంబంధించి కూడా ఇద్దరు విద్యార్థులు, శ్రీశరణ్ రెడ్డి మరియు నెక్స్ట్ హర్షవర్ధన్ రెడ్డి, గుంటూరు అబ్బాయి, వీళ్లకు రావడం జరిగింది. తర్వాత next ninety nine point eight seven percentage ఇది కూడా ఇద్దరికి రావడం జరిగింది. తర్వాత నైంటీ నైన్ పాయింట్ సెవెన్ ఐదుగురు విద్యార్థులు రావడం జరిగింది. నైంటీ నైన్ పాయింట్ సిక్స్ ఇద్దరు విద్యార్థులకు రావడం జరిగింది. అంటే ఈరోజు ఇప్పటివరకు అందిన ఫలితాలు మాత్రమే. నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఇద్దరు విద్యార్థులు రావడం జరిగింది. నైంటీ నైన్ పాయింట్ త్రీ ముగ్గురికి రావడం జరిగింది. నైంటీ నైన్ నుంచి నైంటీ నైన్ పాయింట్ త్రీ మధ్యన ఐదుగురు విద్యార్థులు రావడం, అంటే ఇప్పటి వరకు నైంటీ నైన్ ఎబో మనకు సమాచారం అందించిన విద్యార్థులు ఇరవై రెండు మంది విద్యార్థులు నైంటీ నైన్ ఎబో పర్సంటేజ్లో ఉన్నారు. వీరందరికీ టాప్ ఎన్ఐటీస్ రాబోతున్నాయి. టాప్ ఎన్ఐటీస్ కాదు, వీరికి ఐఐటి రాబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మంచి పర్సంటేజ్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు అడ్వాన్స్ ప్రిపేర్ అయితే వీళ్ళకు మంచి పర్సంటేజ్ వస్తుంది. ఇకపోతే ninety eight to ninety nine పదే పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు కూడా దాదాపు పద్నాలుగు నుంచి పద్దెనిమిది మంది మనకు పద్దెనిమిది మంది అందించారు వివరాలు. అంటే చాలామంది గ్రూప్స్లో షేర్ చేశారు, కొంతమంది పర్సనల్గా కూడా షేర్ చేశారు. నెక్స్ట్ Ninety seven to ninety eight ఇరవై మంది వరకు మనం షేర్ చేసి ఉన్నాం. నైంటీ సెవెన్ నుంచి నైంటీ ఎయిట్ మధ్యలో పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు, నైంటీ సిక్స్ నుంచి నైంటీ సెవెన్ మధ్యలో వచ్చిన వాళ్ళు ఎనిమిది మంది మన గ్రూప్స్లో షేర్ చేయడం జరిగింది. నైంటీ ఫైవ్ నుంచి నైంటీ సిక్స్ మధ్యలో వచ్చిన వాళ్ళు ఫిఫ్టీన్ మెంబర్స్ మనకు షేర్ చేయడం జరిగింది. నైంటీ నుంచి నైంటీ ఫైవ్ మధ్యలో వచ్చిన వాళ్ళు యాభై రెండు మంది మనకు షేర్ చేయడం జరిగింది. అంటే ఎబోవ్ నైంటీ పర్సెంటేజ్ ఇప్పుడు మనకు అందిన సమాచారం ప్రకారం ఈవినింగ్ మనకు అంటే ఇప్పుడు యాజ్ అండ్ నా టైం ప్రకారం మనకు దాదాపు వన్ ఎయిటీన్ మెంబర్స్కి నైంటీ ఎబో పర్సెంటేజ్ రావడం జరిగింది. వన్ ఎయిటీన్ స్టూడెంట్స్కి వన్ ఎయిటీన్ స్టూడెంట్స్కి నైంటీ ఎబో పర్సెంట్. దీంట్లో ninety five ninety five above వచ్చిన వాళ్ళు దాదాపు ఎయిటీ దాదాపు ఎయిటీ ఫోర్ మెంబర్స్ మనకు నైంటీ ఫైవ్ ఎబో వచ్చిన పర్సెంటేజ్ వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఇది మంచి సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా చాలామంది పంపకపోవచ్చు, కొంతమంది ఇప్పుడిప్పుడే రిజల్ట్ కూడా చూసుకుంటున్నారు లేట్గా. ఏదేమైనా హార్టీ కంగ్రాచులేషన్స్ టు అచీవర్స్. మీరు JEEMAINS లాంటి పరీక్షల్లో ఇంత మంచి పర్సెంటేజ్ సాధించడం అనేది మామూలు విషయం కాదు. మీకు తప్పకుండా రేపు భవిష్యత్తులో మీరు ఒక మంచి విద్యా సంస్థలో, మీకు ఇది కాదు మన అసలు టార్గెట్ ఐఐటీస్ అంటే అడ్వాన్స్ పరీక్ష మాత్రమే. అడ్వాన్స్లో కూడా మీరు మరింత JEEMAINS సెషన్ టూ కూడా ప్రతి ఒక్కరు అప్లై చేయాల్సిందే. మళ్ళీ ఒకసారి JEEMAINS సెషన్ టూలో అందరూ మీ యొక్క పర్సంటేజ్ని మెరుగుపరచుకోవడం కోసం అప్లై చేసుకోవాల్సింది. నైంటీ నైన్ పాయింట్ నైన్ వచ్చిన వాళ్ళని కూడా మళ్ళీ అప్లై చేయమని చెప్తున్నాను. మీరు అడ్వాన్స్ చదువుతూ మళ్ళీ నైంటీ నైన్ పాయింట్ నైన్ అంటే దాదాపు నైంటీ నైన్ అబోవ్ ఉన్న వాళ్ళకు టాప్ ఎన్ఐటీస్ ఖచ్చితంగా వస్తాయి ఎక్కడో ఏదో ఒక ఎన్ఐటి. మనకు ఎన్ఐటి వరంగల్ కానీ ట్రిచ్ కానీ సూరత్కల్ అంటే మీకు దాదాపు నైంటీ నైన్ పాయింట్ అంటే కేటగిరీ ప్రకారం ninety nine point three four above ఉంటే మీకు ఈ టాప్ త్రీ ఎన్ఐటీస్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మళ్ళీ దీనికి సంబంధించి కూడా ఎప్ప ఎవరెవరికి ఏది వస్తుందని కూడా మీకు త్వరలో తెలియజేస్తాం. అందరికీ పర్సనల్గా కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. మీ యొక్క పర్సంటేజ్ని బట్టి ఎక్కడ ఏది రాబోతుందనే విషయం కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఒకసారి మనం జేఈ రిజల్ట్స్ కనుక మనం పరిశీలించినట్లయితే, వాళ్ళు ఇచ్చిన డాటా, ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ డాటాను కనుక మనం పరిశీలించినట్లయితే ఓవరాల్గా ఈ సంవత్సరము మనం చెప్పాం పదమూడు నుంచి పద్నాలుగు లక్షల మధ్యలో ఉండొచ్చు అని చెప్పి పదమూడు లక్షల పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు మంది JEEMAINS సెషన్ వన్ పరీక్ష రాసి ఉన్నారు. ఇది ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన అధికారిక సమాచారం. మరి దీనిలో అటెండ్ అయిన వాళ్ళు దాదాపు పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఆరు మంది మాత్రమే JEEMAINS సెషన్ వన్ పరీక్షకు అటెండ్ అయ్యారు. అంటే మనకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళలో ninety five point nine three percent అంటే నియర్లీ నైంటీ సిక్స్ పర్సెంట్ విద్యార్థులు JEEMAINS సెషన్ వన్ పరీక్షకు హాజరవడం జరిగింది. మరి దీంట్లో ఒక్కసారి మనం కేటగిరీగా వారీగా కూడా మనం అప్లికేషన్స్ పరిశీలించినట్లయితే ఇక్కడ కొంత మనకు కొంత ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది, ఏ కేటగిరీలో అప్లై చేసుకున్నారు అనే విషయం కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే జనరల్గా మనకు జనరల్ కేటగిరీలో జనరల్ కేటగిరీలో దాదాపు నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల రెండు వందల పది మంది అప్లై చేసి ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఒక లక్ష నలభై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఆరు మంది అప్లై చేసి ఉన్నారు. ఎస్సీ కేటగిరీలో ఒక లక్ష ముప్పై వేల రెండు వందల యాభై నాలుగు మంది అప్లై చేసి ఉన్నారు. ఎస్టీ కేటగిరీలో నలభై రెండు వేల ఆరు వందల పదకొండు మంది మాత్రమే అప్లై చేసి ఉన్నారు. ఓబీసీ నాన్ ఓబీసీ కేటగిరీలో ఐదు లక్షల ఏడు వేల ఆరు వందల ఎనభై ఏడు ఎనభై మూడు మంది అప్లై చేసినారు. అంటే ఇక్కడ మనకు గమనించాల్సిన విషయం అంటే ఓబీసీలో హెవీ కాంపిటీషన్ ఉంది. మరి ఓబీసీలో హైయెస్ట్ అప్లికేషన్స్ మనకు రావడం జరిగింది. కాబట్టి రేపు JEEMAINS జోసా COUNSELLING కూడా ఓబీసీకి విపరీతమైన కాంపిటీషన్ మాత్రం ఉండే ఛాన్స్ ఉంది. మరి ఇది జనరల్గా మనకు ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. మరి దీనికి సంబంధించి ఒకసారి కొన్ని క్వశ్చన్స్ తీసుకుని మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. క్వశ్చన్స్లో seventy eight percentage B C girls sir వస్తుందా? Seventy eight percent B C girl అంటే దాదాపు ఛాన్స్ లేదు, మేబీ క్వాలిఫై అయితే కావచ్చు. అది కూడా మీకు JEEMAINS సెషన్ వన్లో మీకు ఇప్పుడు సబ్జెక్ట్ వారీగా పర్సంటేజ్ మరియు ఓవరాల్ పర్సంటేజ్ మాత్రమే ఇచ్చున్నారు. సెషన్ టూ తర్వాత మీకు ర్యాంక్ కేటాయించడం జరుగుతుంది. మరి ర్యాంక్ కేటాయించినప్పుడు మీకు ఓవరాల్ ర్యాంక్ అంటే జనరల్ కేటగిరీ ర్యాంకు, మీ యొక్క కేటగిరీ ఏదైతే ఉంటుందో కేటగిరీ ర్యాంక్ కూడా మీకు సెషన్ టూ తర్వాత ప్రకటించబడుతుంది. అంటే మీకు ఇచ్చిన సెషన్స్లో మీకు ఇచ్చిన సెషన్స్లో మీకు ఏది ఏ పర్సంటేజ్ బెస్ట్ అయితే దాన్ని పరిగణలోకి తీసుకొని మీకు ర్యాంక్ కేటాయించడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ గర్ల్స్ క్వాలిఫై ఎంత సార్? అన్నీ చెప్తాను సార్, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అందరికీ అన్నీ వివరించడం జరుగుతుంది. మరి ఒక్కసారి మనం గతంలో ఉన్న పర్సంటేజ్ మనం ఒకసారి చూసినట్లయితే ఒకసారి దాని గురించి చూద్దాం. దాని ముందు క్వశ్చన్ తీసుకుందాం. Sir ninety five point five seven E W S seat వస్తుంది sir, ninety five point five seven E W S కాబట్టి అంటే మీకు lower N I Ts, lower lower triple I Ts కానీ లోయర్ జిఎఫ్టీఐస్ కానీ జిఎఫ్టీఐస్లో ఛాన్స్ మాత్రం ఉంటుంది. అంటే ఇక్కడ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్ ఏదో ఒక బ్రాంచ్లో మీరు ఖచ్చితంగా వెళ్తామనుకుంటే ninety five point five seven E W S వాళ్ళకు మీకు బ్రాంచ్ కన్ఫామ్గా మనకు ఏదో ఒక ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు అనుకుంటే lower N I Ts, lower triple I Ts, జిఎఫ్టీఐస్లో chance ఉండే అవకాశం ఉంది. Next ninety five point eight double six O B C girl ఎన్ఐటీలో మీకు కూడా ఏదో ఒక బ్రాంచ్ కావాలనుకుంటే తప్పకుండా అక్కడ అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే మీకు వచ్చే బ్రాంచ్ అనేది ఆ ఎన్ఐటీస్లో ఏదైనా బ్రాంచ్ రావచ్చు, మన టాప్ ఎన్ఐటీస్లో రాకపోవచ్చు, లోయర్ ఎన్ఐటీస్ లోయర్ బ్రాంచెస్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. త్రిబుల్ ఐటీస్లో కూడా మీకు లోయర్ బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంది. Ninety five point eight double six G F T Is రావచ్చు.
జిఎఫ్టిఐస్ అంటే గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, వాటిల్లో వచ్చే అవకాశం ఉంది మీకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి. కాకపోతే మీరు సెషన్ టూలో కొంత ప్రయత్నం చేస్తే మీకు నైంటీ సెవెన్ ఎబో వస్తుంది. అక్కడ మీరు ఈజీగా గెయిన్ అయిపోతారు. మంచి ఎన్ఐటీస్, మంచి త్రిబుల్ ఐటీస్ వస్తాయి. Eighty seven point double eight O B C boy, is there any chance for qualifying for advance? Maybe qualify అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీకు చెప్తాను అదే. అసలు ఒకసారి క్వాలిఫై గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం, తర్వాత క్వశ్చన్స్ తీసుకుందాం. జనరల్గా ఒక్కసారి మీరు ఈ పర్సంటేజ్ క్వాలిఫై గురించి కొంత మీకు ఐడియా ఇవ్వడం జరుగుతుంది. Ninety eight point one girl any ఎన్ఐటిలో seat వస్తుంది, తప్పకుండా వస్తుంది శుభలక్ష్మి గారు. మీకు మిడిల్ ఎన్ఐటీస్ are lower ఎన్ఐటీస్లో సీటు తప్పకుండా వచ్చే ఛాన్స్ ఉంది. త్రిబుల్ ఐటీస్లో అయితే మంచి త్రిబుల్ ఐటీస్ వస్తాయి. నైంటీ ఎయిట్ పాయింట్ వన్ కాబట్టి మీకు మంచి త్రిబుల్ ఐటీస్లో మంచి బ్రాంచ్ వస్తుంది. ఎన్ఐటీస్ కావాలనుకుంటే మిడిల్ ఎన్ఐటీస్ లేదా లోయర్ ఎన్ఐటీస్లో వచ్చే ఛాన్స్ ఉంది. క్వాలిఫై పర్సంటేజ్ ఎంత సార్? చెప్తాను, అది కూడా అందరికీ మీ యొక్క క్వాలిఫై పర్సంటేజ్ ఏ రేంజ్లో ఉండొచ్చు అనే దాని గురించి కూడా కొంత చెప్పడం జరుగుతుంది. ఒక్కసారి మనం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి JEEMAINS క్వాలిఫై అడ్వాన్స్కు ఎంత పర్సంటేజ్ వాళ్ళకు, ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత ఇచ్చారనేది ఒకసారి మనం పరిశీలించి ఈ సంవత్సరం ఎట్లా ఉంటుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. మనకు రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఓపెన్ కాంపిటీషన్లో అంటే ఓపెన్ జనరల్లో అక్కడ cut off percentage open general వాళ్ళకు ఇరవై నాలుగులో ninety three point two four ఉంది. మరి ఆ ఇప్పుడు గత సంవత్సరానికి కొంత పేపర్స్ యొక్క స్థాయి అనేది డిఫరెన్స్గా ఉంది. కొంత పేపర్స్ మరీ లాస్ట్ ఇయర్ అంత ఈజీగా అయితే రాలేదు, కొంత బాగానే వచ్చినట్టున్నాయి కాబట్టి పేపర్స్ ఈ సంవత్సరం మనకు ఓసీ జనరల్లో కట్ ఆఫ్ వచ్చేసి నైంటీ నుంచి నైంటీ త్రీ మధ్యలో కట్ ఆఫ్ ఉండే ఛాన్స్ ఉంది. ఓసీ ఓపెన్ జనరల్ వాళ్ళకు తొంభై నుంచి తొంభై మూడు మధ్యన మీ పర్సంటేజ్ ఉంటే మీరు అడ్వాన్స్కి సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది, అడ్వాన్స్కి ఎంపిక అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి సెషన్ టూ తర్వాత ఇది నిర్ణయం జరుగుతుంది కాబట్టి ఇది కంప్లీట్గా ఎక్స్పెక్టేషన్. మీకు ఒకటి తెలియదు, మీరు ఆల్రెడీ మనం ప్రతి సెషన్ తర్వాత షిఫ్ట్ తర్వాత మనం కేఆర్ గైడెన్స్ చాలామంది పేరెంట్స్ మీకు మార్క్స్ వర్స్ పర్సంటేజ్ మనం తెలియజేయడం జరిగింది. ఈరోజు అదే పేరెంట్స్ నాకు రిప్లై ఇచ్చారు, మీ యొక్క పర్సంటేజ్ వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా వారు ఏదైతే మనం వాట్సాప్లో మెసేజ్ చేసి ఉన్నామో వాళ్ళకు పర్సనల్గా అదే పర్సంటేజ్ వచ్చింది సార్ అని చాలామంది నాతో షేర్ చేసుకున్నారు. మనం నైంటీ ఫైవ్ నుంచి నైంటీ సెవెన్ మధ్యలో అయితే ఆ మధ్యలో డిజిట్ మాత్రమే మీకు పర్సంటేజ్ వచ్చింది. అట్లా దాదాపు నైంటీ పర్సెంట్ సక్సెస్ అయినాయి మన యొక్క పర్సంటేజ్స్. మార్క్స్ వర్సెస్ పర్సంటేజ్ అనేది దాదాపు మనం ఏదైతే ప్రెడిక్ట్ చేసామో దాన్ని బట్టి దాదాపు మంచి పర్సంటేజ్, అంటే కొందరికి వన్ ఆర్ టూ పర్సెంటేజ్ మాత్రమే తేడా ఉంది, కానీ మెజారిటీ విద్యార్థులకు మాత్రం ఆ మధ్యలో మనం ఏదైతే మనం మధ్యలో పర్సంటేజ్ ఎక్స్పెక్ట్ చేసి ఉన్నామో దానికి దగ్గరలో రావడం జరిగింది. మరి ఇక్కడ JEEMAINS నుంచి అడ్వాన్స్కి వెళ్ళడానికి కూడా దాదాపు ఓపెన్ వాళ్ళకి ఈ సంవత్సరం, గత సంవత్సరం అయితే మనకు ninety three point two four ఉంది ఓపెన్ జనరల్ వాళ్ళకు. ఈ సంవత్సరం నైంటీ నుంచి నైంటీ త్రీ మధ్యలో ఉండే ఛాన్స్ ఉంది ఓపెన్ జనరల్ వాళ్ళకు అడ్వాన్స్గా వెళ్ళడానికి క్వాలిఫై. తర్వాత ఓబీసీ చూసినట్లయితే ఓబీసీకి సంబంధించి మీకు Last year eighty one point three three ఉంది. మరి ఈ సంవత్సరం అది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు, ఫస్ట్ ఓపెన్ వాళ్ళకు ninety three point two four last year. ఈ సంవత్సరం మనం ఎక్స్పెక్ట్ చేసింది నైంటీ నుంచి నైంటీ త్రీ. ఈడబ్ల్యూఎస్ ఈ జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు last year eighty one point three three ఉంది. ఈ సంవత్సరం కేవలం మీకు ఎనభై నుంచి ఎనభై మూడు, ఎయిటీ నుంచి ఎయిటీ త్రీ మధ్యలో వచ్చి ఉంటే మీకు క్వాలిఫై అయ్యే ఛాన్స్ మాత్రం ఉంది ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. మరి ఇక్కడ O B C non creamy layer, O B C non creamy layer వాళ్ళకు గతంలో సెవెంటీ నైన్ పాయింట్ సిక్స్ సెవెన్కే కట్ ఆఫ్ ఇచ్చారు, అంటే క్వాలిఫై కట్ ఆఫ్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ సంవత్సరం సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ టూ మధ్యలో మీ యొక్క పర్సెంటేజ్ ఉండే ఛాన్స్ ఉంది. డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై రెండు మధ్య వచ్చిన ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళకి మీకు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఒకసారి ఎస్సీకి సంబంధించిన ఎస్సీ కేటగిరీకి సంబంధించిన పర్సంటేజ్ మనం పరిశీలించినట్లయితే ఎస్సీ కేటగిరీలో last year sixty point zero nine percentage cut off ఉంటే ఈ సంవత్సరం అరవై నుంచి అరవై మూడు మధ్యన ఎస్సీ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థుల యొక్క కట్ ఆఫ్ పర్సంటేజ్ ఉండే ఛాన్స్ ఉంది. తర్వాత ఎస్టీకి సంబంధించి ఎస్టీ కేటగిరీకి సంబంధించి మనకు రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఆరు పాయింట్ ఆరు ఉండింది. మరి ఈ సంవత్సరం అది నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది మధ్యలో పర్సంటేజ్ పొందిన వాళ్ళు క్వాలిఫై అయ్యే అవకాశం ఛాన్స్ ఉంది. ఒకసారి మళ్ళీ ఒకసారి ఈ సంవత్సరం మనం కట్ ఆఫ్ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే దాని గురించి మళ్ళీ ఒకసారి కేటగిరీ గారు చెప్తాను. ఓపెన్ జనరల్ వాళ్ళకైతే నైంటీ నుంచి ninety three percentage, E W S category వాళ్ళకైతే ఎయిటీ నుంచి ఎయిటీ త్రీ మధ్యన percentage, O B C non creamy layer వాళ్ళకి సెవెంటీ నైన్ నుంచి ఎయిటీ టూ మధ్యలో పర్సంటేజ్, ఎస్సీ కేటగిరీ వాళ్ళకు సిక్స్టీ నుంచి సిక్స్టీ త్రీ మధ్యలో పర్సంటేజ్, ఇది సిక్స్టీ కాకుండా ఫిఫ్టీ నైన్ కూడా ఉండొచ్చు, ఫిఫ్టీ నైన్ నుంచి సిక్స్టీ త్రీ మధ్యలో పర్సంటేజ్, ఎస్టీ కేటగిరీ వారికి ఫార్టీ ఫైవ్ నుంచి కేవలం ఫార్టీ ఎయిట్ మధ్యలో పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు JEEMAINS నుంచి అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఇది పూర్తిగా ఎక్స్పెక్టేషనే, కానీ మరీ దీనికి సుదూరంగా మాత్రం ఎక్స్పెక్టేషన్ ఉండదు, దాదాపు దీనికి దగ్గరలోనే ఉండే అవకాశం ఉంది. మళ్ళీ కొన్ని క్వశ్చన్ తీసుకుందాం. కొత్త భాగ్యలక్ష్మి గారు నైంటీ, మీ యొక్క పర్సంటేజ్ నైంటీ సెవెన్ అబోవ్ అంటే సేఫ్ స్కోరు, ఖచ్చితంగా మీకు త్రిబుల్ ఐటీస్లో రావచ్చు, లోయర్ మిడిల్ ఎన్ఐటీస్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది. Ninety point zero five O B C girl seat వస్తుందా? చాలా కష్టం. శ్యామ్ కుమార్ కొంచెం నైంటీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ కాబట్టి కొంత మెరుగైన పర్సెంటేజ్ రావాల్సి ఉంటుంది, ఇంకొంత పర్సెంటేజ్ మెరుగుపరుచుకోవాలి. నెక్స్ట్, గుడ్ ఈవినింగ్ సార్, మా పాపకి ninety four percentage O C nurse ninety four percentage అంటే మీకు అడ్వాన్స్ మాత్రం క్వాలిఫై అవుతారు, కానీ మీరు అనుకున్న బ్రాంచ్ ఎన్ఐటీస్లో కానీ త్రిబుల్ ఐటీస్లో కానీ రాదు. వస్తే జిఎఫ్టీఎస్లో రావచ్చు, లేదా చివరిలో మీకు ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు, ఏ లోయర్ ఎన్ఐటి అయినా పర్వాలేదు, ఏ లోయర్ త్రిబుల్ IT అయినా పర్వాలేదు అనుకుంటే ఈ నైంటీ ఫోర్ పర్సెంటేజ్కు ఎక్కడో lower N I T or lower triple ఐటీలో లోయర్ బ్రాంచ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది, జిఎఫ్టీఎస్లో వచ్చే ఛాన్స్ కూడా ఉంది.
అంటే గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని నార్మల్లీ ఉన్నాయి, వాటిల్లో కూడా మీకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్, సిఎస్సి కావాలి నేను చెప్పేది, వేరే బ్రాంచ్లు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. Ninety one point eight zero O B C female, మీరు నైంటీ వన్ పాయింట్ ఎయిట్ అంటే అడ్వాన్స్ క్వాలిఫై అవుతారు, కానీ స్కోర్ పరంగా చూస్తే కొంత సీట్ రావడానికి కొంచెం చాలా కష్టం. మీకు just at least ninety five above score చేయగలిగితే కొంత సేఫ్ అని చెప్పొచ్చు. నైంటీ త్రీ నైంటీ టూ ఆ రేంజ్లో ఉన్న వాళ్ళకు జిఎఫ్టీఎస్ అవకాశాలు ఉంటాయి. అంటే భారతదేశంలో ఎక్కడ ఏ గవర్నమెంట్ ఫండ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్ ఇచ్చినా మేము వెళ్తామనుకునే వాళ్ళకు మీకు జిఎఫ్టీఎస్లో ఛాన్స్ ఉంటాయి. అవి కొంత మీకు ఫీజు కూడా తక్కువనే ఉంటుంది, వాటికి వెళ్ళొచ్చు. దాదాపు thirty seven to forty G F T Is కూడా ఉంటాయి మనకు. ఐఐటి, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్తో పాటు జిఎఫ్టీఎస్లో ఛాన్స్ ఉంటుంది. Ninety five point eight double six O B C girls any ఎన్ఐటీలో వస్తుందా? ఏదో ఒక బ్రాంచ్, ఏదో ఒక లోయర్ అయినా పర్లేదు అనుకుంటే ఏదో ఒక దానిలో పోవచ్చు. కానీ మన టార్గెట్ టాప్ ఎన్ఐటీస్. మీరు ninety five point eight double six ఉంది కాబట్టి అట్లీస్ట్ నైంటీ ఎయిట్ వరకు ప్రయత్నం చేయండి వచ్చే సెషన్ టూలో. Rundla Jaganmohan Reddy ninety eight point eight two, good percentage sir. Ninety eight point eight two అంటే మీకు తప్పకుండా ఎన్ఐటి వస్తుంది. మోస్ట్ ప్రాబబ్లీ టాప్ ఎన్ఐటీస్లో ఈసీ బ్రాంచ్లు రావచ్చు, లేదా మిడిల్ ఎన్ఐటీస్లో మీకు మిడిల్ టు లోయర్ ఎన్ఐటీస్ బ్రాంచ్లో సిఎస్సి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ట్రిపుల్ ఐటీస్లో అయితే మంచి triple I Ts, top ten triple ఐటీస్లో CSC వచ్చే ఛాన్స్ ఉంది. Ninety eight point eight two అంటే గుడ్ పర్సెంటేజ్. మీకు ఆల్మోస్ట్ టాప్ ఎన్ఐటీస్లో ఈసీఈ మిగతా బ్రాంచ్లు కానీ, లేదా మిడిల్ ఎన్ఐటీస్లో సిఎస్సి బ్రాంచ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. Next ninety five point three seven O C boy, ninety five point three seven అంటే మీరు కూడా కొంత బార్డర్లో ఉన్నారు, మరింత పర్సంటేజ్ని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా పర్వాలేదు, నేను జోసాలో సీట్ కావాలి అనుకుంటే మీకు జిఎఫ్టీఎస్లో ఛాన్స్ ఉండవచ్చు, లేదా లోయర్ ఎన్ఐటీస్, లోయర్ త్రిబుల్ ఐటీస్లో సీశాబ్ వరకు కూడా మీరు వెళ్తే దాంట్లో ఏదైనా ఉండే ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. మరి సరే, మిగతా వాళ్ళు కూడా ఇంకెవరు ఉంటే తీసుకుందాం. ఈరోజు చాలామంది పేరెంట్స్ కూడా నాతో వారి యొక్క అభిప్రాయాన్ని షేర్ చేసుకుంటూ ఇటు విద్యార్థులు కానీ పిల్లలు కానీ కొంత ఏంటంటే పర్సంటేజ్ సరిగ్గా రాని వాళ్ళు బాధతో ఉండడం జరిగింది. మీరు ఎట్టి పరిస్థితుల్లో బాధపడాల్సిన అవసరం లేదు. మనకు సెషన్ టూ ఉంది. మళ్ళీ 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 కూడా రెక్టిఫై చేస్తున్నాం. JEEMAINS ఒకటి మాత్రమే మన ప్రపంచం కాదు, ఇంకా చాలా ఎంట్రన్స్ పరీక్షలు మనం రాయబోతున్నాం. మనకు వివిధ పోటీ పరీక్షల్లో ప్రధానంగా మనకు EAMCET లాంటి ఎగ్జామ్ ఉంది, TSEAMCET ఉంది, APEAMCET ఉంది. దాంట్లో మన పిల్లలు మంచిగా రాణించగలుగుతారు. మరి ఇక్కడ JEEMAINS లాంటి దాంట్లో సక్సెస్ రేట్ చాలా తక్కువ అని చెప్పాం. మరి ఇక్కడ ఓన్లీ జేఈ మెయిన్స్లో మీ పిల్లలకు తక్కువ పర్సంటేజ్ వచ్చిన మాత్రాన వాడిని ఏదో జరిగిపోయిందని చెప్పేసి పిల్లల్ని నిందించడం అనేది మంచి పద్ధతి కాదని పేరెంట్స్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ముందుగా పేరెంట్స్ మారాల్సిన అవసరం ఉంది. పేరెంట్స్ మీ పిల్లలపై హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. అంటే వారి స్థాయికి మించిన ఎక్స్పెక్టేషన్ పేరెంట్స్ పెట్టుకోవడం వల్ల చాలామంది పేరెంట్స్ డిసప్పాయింట్ అవుతున్నారు, పిల్లల్ని కూడా డిసప్పాయింట్ చేస్తున్నారు. దయచేసి అంత ఎక్స్పెక్టేషన్ వద్దండి. వారి యొక్క నాలెడ్జ్ తగిన సలహాలు సూచనలు మనం ఎట్లాగో ఇస్తాం, దానికి సంబంధించి తప్పకుండా మీకు గైడ్ చేయబడుతుంది. మళ్ళీ ఒకసారి కొన్ని క్వశ్చన్స్ తీసుకుంటే ninety two percentage E W S any N I Ts కొంత కష్టమే, నైంటీ టూ పర్సెంటేజ్ అంటే కష్టమే. ఎన్ఐటీస్లో అయితే రాదు, ఎన్ఐటీస్ రాదు, త్రిబుల్ ఐటీస్ రావు. మీరు సెషన్ టూలో మరింత మెరుగైన పర్సెంటేజ్ కోసం ప్రయత్నం చేయండి. సుబ్బారావు గారు, ఓలేట్ సుబ్బారావు. నెక్స్ట్ మా బాబుకు ninety six point six double six one percentage N I T వస్తుందా సార్? ఎన్ఐటి అంటే మీకు ఏదో ఒక బ్రాంచ్ కావాలనుకుంటే లోయర్ బ్రాంచెస్ వస్తాయి. Vivek ninety eight point seven nine O B C girl, good percentage. O B C girl ninety eight point seven nine అంటే మీకు టాప్ టెన్ ఎన్ఐటీస్లో ఈసీ బ్రాంచ్ రావచ్చు, లేదా మిడిల్ ఎన్ఐటీస్లో సిఎస్సి కూడా వచ్చే ఛాన్స్ ఉంది. Ninety eight point seven nine అంటే ఓబీసీ గర్ల్ కూడా మీకు రిజర్వేషన్ ఉంది కాబట్టి వస్తాయి, మంచి ఎన్ఐటీసే వచ్చే ఛాన్స్ ఉంది. త్రిబుల్ ఐటీస్లో కూడా టాప్ త్రిబుల్ ఐటీస్ వస్తాయి, టెన్షన్ అవసరం లేదు. Tippani Tirumal ninety eight point seven nine five O B C female chance ఉంది. Ninety eight point seven nine five అంటే మీకు తప్పకుండా ఎన్ఐటీస్ వస్తాయి. దాంట్లో సిఎస్సి కావాలనుకుంటే మిడిల్ ఆర్ లోయర్, లేకపోతే వేరే బ్రాంచ్ కావాలనుకుంటే మంచి ఎన్ఐటి త్రిబుల్ ఐటీస్ అయితే మంచిగా వస్తాయి. త్రిబుల్ ఐటీస్ అయితే మీకు టాప్ త్రిబుల్ ఐటీస్ కూడా ఛాన్స్ ఉంది. Ninety eight point seven nine five కాబట్టి మీకు టాప్ త్రిబుల్ ఐటీస్ వస్తాయి. లేదా మిడిల్ ఎన్ఐటీస్లో సిఎస్సి, మిడిల్ టు లోయర్ ఎన్ఐటీలో సిఎస్సి రావచ్చు. టాప్ ఎన్ఐటీస్ అయితే టాప్ త్రిబుల్ ఐటీస్ అయితే సిఎస్సి పక్కా వస్తుంది. Ninety zero Haritha ninety point five eight O B C N C L మీరు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది, కానీ మీరు మరింత మెరుగైన పర్సంటేజ్ సాధించాల్సిన అవసరం ఉంది. మీరు నైంటీ ఎబో వచ్చిన వాళ్ళు కొంత కష్టపడితే మీకు సెషన్ టూలో నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ వరకు కూడా రావచ్చు. Ninety six at least ninety five above ఉంటే మీరు సేఫ్ సైడ్లో ఉన్నట్టే. JEE మెయిన్స్లో నైంటీ ఫైవ్ ఎబో ఉంటే మీకు అక్కడ ఎన్ఐటీస్ త్రిబుల్ ఐటీస్ రాకపోయినా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే మనకు బీ కేటగిరీ సీట్లు కూడా ఉంటాయి టాప్ కాలేజ్లో. ఆ టాప్ కాలేజ్లో బీ కేటగిరీ సీట్లలో అట్లీస్ట్ నైంటీ ఫైవ్ అట్లా వచ్చినా, ninety five above ninety five ninety six వచ్చినా మీకు ఈ బీ కేటగిరీ టాప్ కాలేజ్లో మీకు జేఈ మెయిన్ స్కోర్తో అదే ఫీజు గవర్నమెంట్ ఫీజుతో మీరు అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుంది. దాన్ని కూడా మనం తెలియజేస్తాం. కాబట్టి కనీసం మీరు నైంటీ ఫైవ్ ఎబో వచ్చేటట్టు ప్రయత్నం చేసుకోండి. నెక్స్ట్ దగ్గరకు వచ్చిన వాళ్ళు seventy five point seven seven O B C girl Seventy five point seven seven అంటే కొంత కష్టపడాల్సిన అవసరం ఉంటుంది. దాదాపు క్వాలిఫై కూడా కొంచెం ఎలిజిబుల్ కాకపోవచ్చు. అంటే గతంలో ఉన్న ట్రెండ్స్ని మనం పరిశీలిస్తే. Putta Mallikarjun S C seventy seven point one seven, Mallikarjun sir seventy seven point one seven అంటే మీరు క్వాలిఫై అవుతారు. రిజర్వేషన్ కేటగిరీ ఉంది కాబట్టి క్వాలిఫై అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతారు, మీరు అడ్వాన్స్కి ఎలిజిబుల్ అవుతారు. మరి ఈ పర్సంటేజ్తో మీరు కొంత కొంచెం కష్టపడితే మీకు మంచి పర్సంటేజ్ వస్తే దాంతో మీకు మంచి సీట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. Uppunuthala Laxman Goud గారు ninety six point six six O B C male, it's a good percentage. ఇంకా కొంత మెరుగైన పర్సంటేజ్ సెషన్ టూలో ప్రయత్నం చేయండి. మీరు ఇప్పుడు సేఫ్ సైడ్లో ఉన్నట్టుగానే భావించవచ్చు. Next ninety four point five six, ఈ నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ఉన్న వాళ్ళంతా మీరు కొంత సేఫ్లోనే ఉన్నట్టు, కానీ ఇంకొంత ప్రయత్నం చేస్తే మరింత సేఫ్ సైడ్కి వెళ్ళవచ్చు. మీకు ninety four point six six అంటే మీకు ఎక్కువ జిఎఫ్టీఎస్లో ఛాన్స్ ఉంటాయి. లేదు ఎక్కడ ఏ ఎన్ఐటీలో ఏ బ్రాంచ్ ఎక్కడ వచ్చినా లేదా ఏ త్రిబుల్ ఐటీలో ఏ బ్రాంచ్ వచ్చినా మంచి బ్రాంచ్లు అయితే రావు, కానీ ఏదో ఒక బ్రాంచ్లో మేము ఉండాలనుకుంటే మాత్రం మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. జిఎఫ్టీఎస్ వస్తాయి, జిఎఫ్టీఎస్లో అవకాశం ఉంటుంది. K G L Lavanya ninety six point two four seven O B C N C L male, good percentage ninety six point two four seven అంటే సేఫ్ సైడే ఉన్నట్టు లెక్క. కాకపోతే సెషన్ టూలో ఇంకొంత నైంటీ సెవెన్ ఎబో లేదా నైంటీ ఎయిట్ ఎబో ప్రయత్నం చేయండి, మీకు మంచి ఎన్ఐటి వచ్చే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఉన్న ninety six point two four seven పర్సెంటేజ్తో మీకు జనరల్గా lower N I Ts, lower triple I Ts లేదా జిఎఫ్టీఎస్లో ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ తెలంగాణ బి కేటగిరీ సీట్లలో మాత్రం ninety six point two four seven కాబట్టి మీకు అవకాశం ఉంది టాప్ కాలేజీలో, అది కూడా ఒక అవకాశం అని చెప్పుకోవచ్చు. సెకండ్ మెయిన్స్ ఎవరైనా రాసుకోవచ్చండి. Seventy five point double seven percentage ఉంది, మరి మాకు సెకండ్ మెయిన్స్ పాసిబుల్ అవుతుందంటే మెయిన్స్ సెషన్ టూ అనేది ఎవరైనా రాసుకోవచ్చు. ప్రతి ఒక్కరిని మీ యొక్క పర్సంటేజ్ ఎంత వచ్చినా పర్వాలేదు, మీరు సెషన్ టూలో మరింత మెరుగైన పర్సంటేజ్ కోసం ప్రయత్నించండి. అయ్యో మాకు ఈ సెవెంటీ ఫైవ్ వచ్చింది మరి నెక్స్ట్ మెరుగవుతుందో లేదో అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గతంలో మీకు ఆల్రెడీ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. సెషన్ వన్లో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు సెషన్ టూకి వచ్చేసరికి నైంటీ ఎయిట్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మీరు చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెక్టిఫై చేసుకొని సెషన్ టూలో అలాంటి మిస్టేక్స్ జరగకుండా చూడాల్సిందిగా విద్యార్థులను కోరడం జరుగుతుంది. మెయిన్లీ పేరెంట్స్ని ఈ యొక్క జేఈ మెయిన్ సెషన్ వన్లో వచ్చిన రిజల్ట్స్తో పేరెంట్స్ ప్రధానంగా డిసప్పాయింట్ అవ్వద్దు. చాలామంది పేరెంట్స్ ఫోన్ చేసి బాధపడుతూ ఉన్నారు, వారందరికీ కూడా మనం చెప్పడం జరిగింది. ఇంకా అవకాశాలు.